శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. 2019 మార్చి మాసంలో మిథున రాశి వారికి శుభాశుభ మిశ్రమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నదని చెప్పుకోవాలి. అయితే ఇందులో కూడా అధిక శాతమైనటువంటి ఫలితాలు మీకు కొంతవరకు అనుకూలంగానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఏ పని చేయాలనుకున్నప్పటికీ అయినంత వరకు అనుభవజ్ఞుల యొక్క సలహా తీసుకొని సూచనలు పాటించుకుంటూ మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి తప్ప సొంత నిర్ణయాలకి ప్రాధాన్యత తక్కువగా ఇవ్వాల్సినటువంటి కాలంగా దీన్ని చెప్పుకోవాలి. ఆర్థిక స్థితిగతులు సాధారణంగా సాగుతాయి తప్ప చెప్పుకోదగినటువంటి యోగాలు ఇవి ప్రత్యేకమైనటువంటివి మాత్రం ఈ మాసం గోచరించడం లేదు. 8వ తారీఖు నుంచి మారుతున్నటువంటి రాహుకేతుల యొక్క ప్రభావం వలన మానసిక ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. క్షణం తీరిక ఉండదు, పైసా ఆదాయం ఉండదు అనేది అక్షరాల అచ్చుగుద్దినట్టుగా ఈ మాసం అంతా కూడా మీకు సరిపోతుంది అని చెప్పుకోవాలి. అందులో కూడా ఈ 16వ తేదీ తర్వాత నుంచి ఉండేటువంటి వ్యవహారాలు ఏవైతున్నాయో వీటిల్లో కోపం బాగా పెరుగుతుంది. ఈ కోపాన్ని కనుక మీరు అదుపులో పెట్టుకోబోయినట్లయితే చాలా వరకు ఇబ్బందులు పడతారు. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఉన్నతాధికారులతో వాగ్వాదం ఏర్పడుతుంది. నేను ఎంతగా శ్రమించినప్పటికీ మీరు కావాలని నా మీద ఏదో కక్ష కట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు, ఇట్లా వాళ్ళతో వాగ్వాదాలు వెళ్ళడానికి అవకాశాలు కనబడుతున్నాయి. కనుక అది ఎంత మాత్రం మంచిది కాదు అనేటువంటి సత్యాన్ని గుర్తించండి. మీరు ఒకవేళ వృత్తి ఉద్యోగాల మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోదలుచుకున్నట్లయితే మాత్రం ఇది అంత శ్రేయోదాయకమైనటువంటి కాలం కాదు. ఈ మాసం ఉన్నటువంటిది కొంచెం ఓర్పుగా మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. షాపింగ్లు కావచ్చు, కొనుగోళ్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, లోన్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా మీరు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. అంటే లోన్ తీసుకోవాలనుకున్నారు, మీరు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ లోన్ తీసుకోవాల్సి వస్తుంది. ఏదో ఇంతలో మనం సరిపుచ్చుకుందాం, ఈ వస్తువుని ఈ ధరలోపుగా మనం కొనుక్కుందాం అనుకున్నారు, దానికన్నా కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. కనుక ఈ విషయాలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. తగాదాలు వివాదాలు లేకుండా ఏ కార్యక్రమాలు కూడా సులభంగా హాయిగా ఆనందంగా సాగేటువంటి స్థితి అంత పెద్దగా గోచరించట్లేదు. కనుక ఈ విషయం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వస్తున్నప్పటికీ వాటన్నిటిలో నుంచి కూడా బయటపడడానికి కావాల్సిన మార్గాలు మాత్రం ఎప్పటికప్పుడు మీకు ప్రశస్తంగా కనబడుతూ ఉంటాయి. భగవంతుడు మీకు తోడున్నాడు అనుకునే విధంగా చక్కని సంఘటనలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. మీ మాట నైపుణ్యంతో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జయప్రదంగా పూర్తి చేసుకోగలుగుతారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఈ రిప్రజెంటేటివ్ జాబ్స్లో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ మాసం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఎవరైతే మాట మీద ఆధారపడినటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కొంచెం జాగ్రత్తగా మాత్రం ఉండాలి. ఎంత మీ మాట నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా వృత్తి విషయాలకు వచ్చేసరికి మాత్రం ఇదంత సానుకూలపడేటువంటి స్థితి గోచరించట్లేదు. భాగస్వామ్య వ్యాపారాలు కావచ్చు, అవి ఎటువంటి వ్యాపారాలు అయినప్పుడు కూడా కావచ్చు కాక రొటేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదనంగా మేము ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేస్తాం, మేము ఉన్నటువంటి దాన్ని ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నాం బిజినెస్ అనుకునేటువంటి వారు ఒకటికి రెండు సార్లుగా ఆలోచించుకోవడం మాత్రం చెప్పదగినటువంటి సూచన. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో ఉన్నారో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటువంటి వారు అదే ప్రకారంగా కోళ్ల ఫారాలు నడిపేటువంటి వారు, కోడిగుడ్లకు సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వారు, ఎలక్ట్రానిక్ రంగంలో ఉండేటువంటి వారికి ఈ మాసం కొంత సానుకూలమైనటువంటి ఫలితాన్ని గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. ఇట్లా మీకు సహాయం చేసినట్టే చేస్తారు ఎదుటి వాళ్ళు, వెనకాల వాళ్ళు మాట్లాడేటువంటి పనికిమాలిన మాటలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇది మీ మానసిక క్లేశానికి కారణమవుతుంది. అలానే బంధువులకి ఎంత చేసినప్పుడు కూడా వాళ్ళు తృప్తిపడట్లేదే అనేటువంటి ఒక నైరాశ్య భావం కూడా ఏర్పడడానికి అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ చిత్రాలు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ప్రేమలు ఫలప్రదమవుతాయి. అలానే పునర్వివాహ ప్రయత్నాలు సాగించుకునేటువంటి వారికి కూడా ఇది అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులకి కాలం అనుకూలంగా ఉన్నది. ఏమైనప్పటికీ కూడా మిథున రాశి వారు ఈ మాసం అంతా మానకుండా ప్రతిరోజు విశేషించి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని రోజుకు 3 సార్లు తక్కువ కాకుండా పారాయణ చేయటం, అలానే రోజు స్వామివారికి పానకాన్ని నైవేద్యంగా అర్పణ చేయడం చేస్తూ వచ్చినట్లయితే శుభావహమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. వచ్చే మాసం మిథున రాశి వారి మాసఫలాలతోటి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.